అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వఇజ్ ఖాల లుక్మాను లిబ్నిహి వహువ యఇజుహు యా బునయ్య లా తుష్రిక్ బిల్లా ఇన్న షిర్క లజుల్మున్ అజీం. సదకల్లాహుల్ అజీం. ఆది అంతం లేనివాడు, చావు పుట్టుకలు లేనివాడు, సర్వ సృష్టికర్త, సర్వశక్తిమంతుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు పవిత్ర ఖురాన్లోని 31వ అధ్యాయము సూరతుల్ లుక్మాన్ 13వ వాక్యం పఠించడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ పవిత్ర వాక్యాలు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త పదవి పొందిన 7వ సంవత్సరంలో అవతరింపజేయడం జరిగింది. మరి ఈ 7 సంవత్సరాల కాలంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సత్య సందేశం ఇవ్వడము, సత్య మార్గం వైపుకు పిలవడం ద్వారా కొంతమంది పురుషులతో పాటు స్త్రీలు, పిల్లలు కూడా ఇస్లాం ధర్మంలోకి, సత్యధర్మంలోకి రావడం జరిగింది. అప్పుడు ఆ పిల్లలు, అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తల్లిదండ్రులు విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తల్లిదండ్రుల మాట వినాలని, వారికి విధేయత చూపాలని, వారి యొక్క సేవ చేయాలని చెప్తున్నారు కదా, మరి మేము చెప్పే విషయాలు మీరు ఎందుకు వినడం లేదు, పాటించడం లేదు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఈ మహనీయుడు హజరత్ లుఖ్మాన్ అలైహిస్సలాం గారు, ఈయన ఒక గొప్ప మహనీయుడు, ఒక గొప్ప జ్ఞాని, ఒక గొప్ప మేధావి, మహా సంఘ సంస్కర్త. ఈయన అరేబియా చరిత్రలో గొప్ప పేరు ప్రతిష్టలు కలవాడు. ఈయన ఒక నీగ్రో జాతికి చెందిన బానిస అయినప్పటికీ ఈయన నీతి వాక్యాలు, సూక్తులు ఏవైతే ఉన్నాయో ఆ అరబ్బు జగత్తులో ప్రసంగాలలోనూ రచనలలోనూ విరివిగా ఉపయోగించేవారన్నమాట. మరి ఆ కరుణామయుడైన దైవము ఇక్కడ ఆయన యొక్క ప్రస్తావన తీసుకొచ్చే ఉద్దేశం ఏమంటే, ఆ పిల్లలు ఎవరైతే సత్యధర్మంలోకి వచ్చారో, ఏకేశ్వరోపాసనలోకి వచ్చారో వారిని వారి తల్లిదండ్రులు బహుదైవారాధన వైపుకు, విగ్రహారాధన వైపుకు బలవంతం చేయడం జరుగుతుంది, వారిని ప్రెజర్ వేయడం జరుగుతుంది. అప్పుడు ఆ కరుణామయుడైన దైవము ఈ లుక్మానే హకీం, ఈ మేధావి ఎవరైతే ఉన్నారో ఆయన తన కుమారుడికి చేసిన హితోపదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ హితోపదేశాలు ఈ అధ్యాయంలో చేయడం జరిగింది. మొట్టమొదటి హితోపదేశం ఏమంటే, ఓ నా ప్రియ కుమార, దైవానికి దైవత్వంలో సాటి సమానము భాగస్వాములుగా ఎవరికీ చేయగాకు. దైవానికి భాగస్వామ్యం కల్పించడం గొప్ప పాపం, దారుణమైన అన్యాయమని తెలుపుతూ దేవుని యొక్క విధేయత, కృతజ్ఞత, ఆరాధన చేయాలని, అదేవిధంగా తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత కలిగి విధేయత కలిగి వారి యొక్క సేవ చేయాలని, వారు చెప్పిన మాట వినాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నీకు తెలియని విషయాలు ఏవైతే ఉన్నాయో దైవానికి భాగస్వామ్యం కల్పించమని, సాటి కల్పించమని వారు నీకు బలవంతం చేసినట్లయితే వారి మాట వినవలసిన అవసరం లేదు. వాళ్ళను పుట్టించింది కూడా మేమే కాబట్టి వారు కూడా మీరు కూడా మా దగ్గరకు రావాల్సి ఉంది. మీరు ఈ జీవితంలో ఏమేమి చేసి వచ్చారో మీ లెక్కచారం మేము తేల్చుతామని ఆ కరుణామయుడు తెలపడం జరిగిందన్నమాట. మరి దైవానికి సాటి కల్పించడం అంటే ఏమిటి, దైవం అంటే ఎవరు అని మనం ఈరోజు చూసినట్లయితే, మరి సోదర మహాశలేరా, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో 360 విగ్రహాలను పెట్టి రోజు ఒక విగ్రహాన్ని దైవంగా భావించి పూజా పురస్కారాలు చేసేవారు. అదేవిధంగా దైవ గ్రంథంలో చూసినట్లయితే ఫిరౌను హజరత్ మూసా అలైహిస్సలాం గారి కాలంలో అనా రబ్బుకుముల్ ఆలా అని చెప్పేవాడు, నేను అందరికంటే గొప్ప దైవాన్ని అని చెప్పేవాడు. అదేవిధంగా ఆ రాజులు, చక్రవర్తులు, ఫిరౌన్ చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క విగ్రహాలు తయారు చేసి పెట్టి వారి యొక్క జయంతి వర్ధంతులు ఏవైతే ఉన్నాయో ఈ విగ్రహాలకు పూజించాలని, అదేవిధంగా చాలా రాజుల వద్ద చాలామంది పూజారులు ఎవరైతే ఉన్నారో ఈ చంద్రవంశము సూర్యవంశం అనేది దైవాంశ సంభూతులు ఇల్లు, వీరు దేవతల వంశానికి చెందినవారు కాబట్టి మీ మొక్కుబడులు ఏవైతే ఉన్నాయో, మీ ఆరాధనలు ఏవైతే ఉన్నాయో ఈ రాజులకు మొక్కాలని, మధ్యలో మేము మీ కోరికలు ఏవైతే ఉన్నాయో రాజులకు తెలిపి వారి అనుగ్రహం వల్ల మీ కోరికలు తీరుతాయని కూడా ఈ పూజారులు చాలామంది ప్రజలకు మార్గభ్రష్టులు చేసేవారు. ఆ విధంగా ఆ కరుణామయుడ దైవము పవిత్ర ఖురాన్లో దాదాపు 6600 ఖురాన్ వాక్యాలు ఉంటే ఆ ఖురాన్లో మూడవ భాగం అంటే దాదాపు 2200 ఆయతులు దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు, గుణగణాల గురించి తెలియజేయడం జరిగింది. ఆయనకు సాటి సమానము ఎవరిని కూడా, వారు మహానుభావులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, దైవదూతలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వారిని దైవానికి భాగస్వామ్యం సాటి కల్పించకూడదని ఎన్నో ఆయతుల్లో ఖురాన్లో చాలా చోట్ల తెలియజేయడం జరిగింది. మరి సాటి సమానం కల్పించడం అంటే ఏమిటి అని మనం కొన్ని విషయాలు తెలుసుకునేదానికి ప్రయత్నం చేస్తాం సోదర మహాశయులారా. మరి ఈ సకల చరాచర సృష్టికి మూలాధారమైన ఆయన నిత్యుడు, సజీవుడు, అనంతుడు. అంటే ఈ విధంగా ఈ విశ్వాన్ని సృష్టించి ఈ విశ్వాన్ని పోషించడము, వాటిని నిర్వహించడము, సకల జీవరాశులకు ఉపాధి ప్రసాదించడము, వారికి చావు పుట్టుకలు కలుగజేయడము, ఇవన్నీ కూడా దేవుని యొక్క హక్కులు. అందుకే ఆయన ఆయతల్ కుర్సీలో ఈ విధంగా అంటాడు, ఆయన రాజ్యాధికారము భూమి ఆకాశాలను పరివేష్టించి ఉంది, వాటి నిర్వహణ ఆయనకు ఎంత మాత్రము కష్టము కలిగించదు, ఆయన సర్వశక్తిమంతుడు, సర్వం తెలిసినవాడు అని తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు మనము కూడా ఇక్కడ జీవితం గడుపుతూ ఉన్నాము. మనము కూడా కొన్ని వస్తువులను సృష్టిస్తున్నాము, తయారు చేస్తున్నాము, మనము కూడా చూస్తున్నాము, వింటున్నాము. అదేవిధంగా ఆ కరుణామయుడైన దైవము కూడా చూస్తున్నాడు, వింటున్నాడు. మరి దీనికి తేడా ఏమిటి? మనం ఏదైనా ఒక వస్తువు సృష్టించాలంటే, ఒక ఇటుక తయారు చేయాలి అంటే మట్టి, నీరు అంటే ఈ పదార్థాల అవసరం కలుగుతుంది. అంటే ఉనికిలో ఉన్న వస్తువుల ద్వారా మనం వస్తువులను తయారు చేస్తాం. కానీ ఆ సర్వశక్తిమంతులైన దైవము ఉనికిలో లేని వస్తువును కున్ ఫయకున్, అయిపో అంటే అయిపోతుంది. అదేవిధంగా మనం చూసేదానికి ఒక పరిధి అనేది ఉంది. వెలుతురు అనేది లేకపోతే మన కళ్ళ ద్వారా మనము ఎదుటి వస్తువులను చూడలేం. అదేవిధంగా గాలి అనేది లేకపోతే మేము మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో ఎదుటి వారికి వినపడవు. కానీ ఆ కరుణామయుడైన దైవము వినాలి అంటే చెవుల అవసరం లేదు, గాలి అవసరం లేదు. ఆయన చూడాలి అనుకుంటే వెలుతురు అవసరం లేదు, కళ్ళు కూడా అవసరం లేదు. మనిషి యొక్క మనసులో మెలిగే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆయన ఎరుగును. అందుకోసము ఆయనకు మనలాంటి బలహీనతలు కల్పించకూడదు. మనలాగే ఆయన కూడా అలసిపోతాడు, మన మాదిరే అన్నపానీయాలు తీసుకుంటాడు, మన మాదిరే అలసిపోయి నిద్రపోతాడు. ఇటువంటి బలహీనతలు ఏవైతే ఉన్నాయో ఆయనకు కల్పించకూడదు. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. గ్రంథ ప్రజలు తమ పండితులను, మహానుభావులను, అదేవిధంగా సాధువులను దైవాలుగా చేసుకున్నారు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు అదీ బిన్ హాతిమ్ అనే ఒక ప్రవక్త గారి యొక్క అనుచరుడు, ఓ ప్రవక్త, మీరు ఏదైతే విషయం చెప్పారో, నేను ఇస్లాం స్వీకరించక ముందు క్రైస్తవునిగా ఉండేవాడిని. మేమైతే మా సాధువులను, పండితులను మేము దైవాలుగా చేసుకోలేదు కదా, దాని యొక్క ఉపమానం ఏమిటో తెలపండి అని చెప్పినప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలపడం జరిగింది. మీ సాధువులు, పుణ్యాత్ములు, పండితులు ఎవరైతే ఉన్నారో, వేటినైతే నిషేధిస్తారో, ఏవైతే చేయకూడదంటారో అవి మీరు చేయకుండా ఉండేవారు కదా అని చెప్పడం జరుగుతుంది. అవును ప్రవక్త అన్నారు. అదేవిధంగా ఏవైతే చేయమని చెప్తారో, ఏవైతే ధర్మసమ్మతం అంటారో వాటిని మీరు చేసేవారు కదా అని చెప్పడం జరిగింది. అవును ప్రవక్త అన్నారు. మరి వారిని దైవాలుగా చేయడం అంటే ఇదే అని చెప్పడం జరిగింది. మరి సోదర మహాశయులారా, దైవం అంటే ఎవరు, ఏ విధంగా ఉంటాడు, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు, ఆయన యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకోవాలి అంటే దైవ బోధనలు, ప్రవక్త గారి యొక్క బోధనలు దైవ గ్రంథంలో చూడాలి. కానీ ఈరోజు దైవ ప్రవక్తల బోధనలు ఏవైతే ఉన్నాయో, గ్రంథ బోధనలు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టేసి మనం ఈరోజు వందలాది, వేలాది, లక్షలాది, కోట్లాది విగ్రహాలను, సృష్టిలో ఉన్న వస్తువులను దైవాలుగా భావిస్తూ వాటిని ఆరాధిస్తూ, వాటిని మొక్కుతూ, వాటికి మొక్కుబడులు తీర్చుకుంటూ వారిని దైవాలుగా మనం ఈరోజు నమ్ముతూ ఉన్నాము. ఇవన్నీ కూడా శైతాన్ మార్గాలు, దేవుని యొక్క శిక్షకు, దేవుని యొక్క ఆగ్రహానికి గురయ్యే విషయాలు. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే దైవానికి సాటి సమానము భాగస్వామ్యం కల్పిస్తారో మానవునికి ఆ కరుణామయ దైవము ఉన్నతమైన స్థానాన్ని ప్రసాదించాడు. ఆ ఉన్నతమైన స్థానం నుంచి పాతాళానికి దిగజారినట్టే, తన స్థానాన్ని దిగజార్చుకున్నట్టే అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ ప్రపంచంలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి ఉనికిలో లేనప్పుడు అతనికి గృహం అనేది లేదు. అదేవిధంగా ఒక షాపు ఉందంటే ఆ షాపు నడిపేవాడు ఉన్నాడు, దానికి యజమాని ఉన్నాడు. ఒక ఫ్యాక్టరీ ఉందంటే దాన్ని నడిపేవాడు, దాని ఒక యజమాని ఉన్నాడు. మరి దానిపైన, ఆ గృహం పైన ఆ ఇంటి యజమానికి హక్కు ఉంటుంది. అదేవిధంగా ఆ షాపు పైన దాని యజమానికి హక్కు ఉంటుంది. అదేవిధంగా ఈ విశ్వ వ్యవస్థ, ఈ సృష్టి ఏదైతే ఉందో ఆ సర్వశక్తి సంపన్నుడు, అగోచర సర్వశక్తి సంపన్నుడు అనే దైవానికి సంబంధించింది. కాబట్టి ఆయనను విడిచిపెట్టి వేరే వాటికి ఆ స్థానాన్ని మనము కల్పించకూడదు. చాలామంది మానవ బలహీనతలకు లోనై దైవాన్ని మూడు భాగాలుగా విభజించుకొని దైవము, దేవుని కుమారుడు, పరిశుద్ధాత్మ అని కుమారులుగా దైవానికి సంతానం కల్పించడం జరిగింది. ఆ విధంగా ఖురాన్లో ఆ కరుణామయ దైవము నేను ఒక్కడే కానీ రెండు కాదు, అద్వితీయ దేవుణ్ణి అని చెప్పడం జరిగింది. నేను ఎవరిపైన సహాయపడేవారు కాదు, అందరూ నా పైన ఆధారపడేవారే. నేను ఎవరికి సంతానము కాదు, నాకు ఎవరు సంతానము లేరు, నాకు సరి సమానులు ఎవరు లేరని ఈ భవబంధాలు ఏవైతే ఉన్నాయో మానవులు బలహీనులు కాబట్టి వ్యక్తి ముసలివాడైనప్పుడు అతన్ని సహాయం చేసేదానికోసము ఒక కుమారుని అవసరం కలుగుతుంది. అదేవిధంగా ఒక బరువును, ఒక పనిని చేయలేనప్పుడు వేరే వారి యొక్క సహాయం తీసుకోవడం జరుగుతుంది, భాగస్థులను చేసుకోవడం జరుగుతుంది ఒక వ్యాపారంలో, ఒకడే చేయలేడు కాబట్టి. ఇటువంటి బలహీనతలకు ఆయన అతీతుడు. ఆయన రాజ్యాధికారము దైవ ప్రవక్తలకు కానీ, దైవ దూతలకు కానీ, వేరితర ఏ శక్తులకు కూడా ఆయన ఈ శక్తి సామర్థ్యాలను పంచడము జరగలేదన్నమాట. మరి ఈ విశ్వ సృష్టిలో ఎన్నో వరాలు ఉన్నాయి, ఎన్నో అనుగ్రహాలు ఉన్నాయి.
మనం వాటిని విరివిగా వినియోగించుకుంటున్నాము. మరి దీనికి ఉదాహరణగా ఎందుకు ఆయనకు భాగస్వామ్యం కల్పించకూడదనే దానికి ఒక విషయాన్ని ముందుంచుతాను సోదర మహాశయులారా. ఈరోజు మన గృహానికి కానీ ఒక అంగడికి కానీ కరెంటు వినియోగించుకున్నప్పుడు దానికి బిల్లు అనేది మనం కడతాం, రుసుము అనేది చెల్లిస్తాము. అదేవిధంగా ఫోన్లో మాట్లాడే దానికోసము, నెట్ ఉపయోగించే దానికోసము రీఛార్జ్ చేస్తాము. మరి ఆ పీరియడ్ అయిపోయినప్పుడు ఆ నెట్వర్క్ పని చేయదు. కరెంటు బిల్లు కట్టనప్పుడు అతను కరెంటు కట్ చేసేస్తాడు, కరెంట్ కనెక్షన్ కట్ చేస్తాడు. మరి ఈ సృష్టిలో మనం తల్లి గర్భంలో నుంచి పుట్టిన తర్వాత, యవ్వనానికి వచ్చిన తర్వాత భార్య బిడ్డలు, ఐశ్వర్యము, ఎన్నో దేవుని యొక్క వనరులను, దేవుని యొక్క అనుగ్రహాలను మనము ఉపయోగించుకుంటూ ఆయనకు వ్యతిరేకంగా ఎటువంటి హక్కులు లేని వారిని, ఏ శక్తి ఏ సామర్థ్యం లేని వాటిని మనము దైవానికి సాటి కల్పిస్తే ఆయనకు ఆగ్రహం కలుగుతుంది. ఏ విధంగానైతే ఒక వ్యక్తి వివాహం చేసుకొని వచ్చిన తర్వాత తన భార్య తన ఇంట్లో ఉండాలని, తన సేవ చేయాలని, తన మాట వినాలని కోరుకున్నప్పుడు మరి ఆ కరుణామయుడైన దైవము మమ్మల్ని సృష్టించిన తర్వాత ఆయనకు విశ్వసించాలని, ఆయన్ని ఆరాధన చేయాలని కోరుకోవడంలో ఏమైనా తప్పుందా? అందుకోసం మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త ఎవడైతే ఉన్నాడో ఆయన ఒకే ఒక్కడు కాబట్టి ఆయనకు ప్రవక్తల్ని కానీ మహనీయుల్ని కానీ భాగస్వామ్యం చేయకూడదు. ఆ విధంగా చేసినట్లయితే మనము శిక్షకు కారణమయ్యేదానికి అవకాశం ఉంది. ఆ విధంగా కాలక్రమంలో ప్రజలు బలహీన విశ్వాసానికి లోనై నైతికంగా దిగజారినప్పుడు తమ ప్రవక్తలను, మహనీయులను దైవాలుగా చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఒక సందర్భంలో విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గ్రంథ ప్రజలు తమ ప్రవక్తల యొక్క సమాధులను దైవారాధన గృహాలుగా చేసుకొని దేవుని శాపానికి గురి అయ్యారు. మీరు ఆ విధంగా నా సమాధి దైవారాధనగా చేసుకోకూడదు, అక్కడ సమావేశం కాకూడదు, అక్కడ మీరు గుమికూడకూడదని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఎవరైనా చనిపోయినప్పుడు ఎంత మట్టినైతే గుంతలో తీస్తారో ఆ మట్టితో మాత్రమే అతన్ని కప్పివేయాలి. అక్కడ పటిష్టమైన నిర్మాణం చేయకూడదు, అక్కడ వెలుతురు ఏర్పాటు చేయకూడదు. ఆ విధంగా ఎవరైనా అక్కడ పటిష్టమైన గృహం ఏర్పాటు చేసినట్లయితే, వెలుతురు ఏర్పాటు చేసినట్లయితే వారు దేవుని శాపానికి, అభిశాపానికి గురవుతారు, దేవుని శిక్షకు పాత్రులవుతారు. ఎందుకంటే గత సమాజాల్లో అంతా ప్రజల యొక్క చిత్రపటాలు, విగ్రహాలు తయారు చేసుకొని కొంతమంది రాజులు కూడా తమ విగ్రహాలు చేసుకుని ప్రజల్ని బలవంతం చేసేవారు. అదేవిధంగా ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క విగ్రహాన్ని కానీ, సమాధిని కానీ పూజించడం కానీ, ప్రదక్షిణ చేయడం కానీ, మొక్కడం కానీ, వీటన్నిటి గురించి ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించడం జరిగింది. అదేవిధంగా మీకు పరలోకం జ్ఞాపకం వచ్చేదానికోసము శ్మశాన సందర్శన చేయమన్నారే కానీ పవిత్రులుగా భావించి మహనీయుల సమాధుల వద్దకు వెళ్ళేదాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించడం జరిగింది. ఈ అంటువ్యాధి ఏ విధంగా ఉంటుందంటే ఒక చిన్న మహత్యం చూసినప్పటికీ దానిని సర్వవ్యాపితమయ్యేదానికి అవకాశం ఉంది. హజరత్ ఉమర్ రజన్ గారి కాలంలో ఇదే విధంగా ఒక సంఘటన జరిగిందన్నమాట. హుదేబియా అనే ప్రాంతంలో ఒక చెట్టు కింద కూర్చొని తన సహచరులతో ప్రమాణం బైత్ చేయడం జరిగిందన్నమాట. కానీ కొంతకాలానికి ఏమైందంటే మదీనా నగరం నుంచి ఇతర ప్రాంతాల నుంచి అక్కడికి హజ్జు ఉమ్రా కోసం వెళ్ళేవారు ఏం చేశారంటే ఆ ప్రదేశానికి వెళ్ళడము, అక్కడ సందర్శించడము, అది పవిత్రమైన వృక్షంగా భావించి అక్కడ జియారత్ చేయడము, సందర్శన చేయడం జరిగేది. ఈ విషయాన్ని చూసిన తర్వాత హజరత్ ఉమర్ రజన్ గారు ఆ చెట్టును వేళ్లతో సహా పెకిలించి వేయాలని ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హజరత్ అస్వద్ గురించి కూడా ఆ రాయి ఏదైతే ఉందో దానికి ఎటువంటి మహిమ లేదు, అది ప్రవక్త వారి సాంప్రదాయం కాబట్టి ఆ నల్ల రాయి హజరత్ అస్వద్ ఏదైతే ఉందో స్వర్గం నుంచి వచ్చింది కాబట్టి స్వర్గం పట్ల ప్రేమ కలిగి ఉండే దానికోసము ఆ సాంప్రదాయాన్ని పాటించాలే కానీ దానివల్ల అదృష్టము, నష్టము, దురదృష్టము జరుగుతుందని నమ్మకం ఉండకూడదని కూడా హజరత్ ఉమర్ రజాన్ గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఎటువంటి పాపాన్నైనా కానీ నేను క్షమిస్తాను, కానీ నాకు సాటి సమానము భాగస్వాములుగా ఎవరినైతే చేస్తారో వారిని ఎటువంటి స్థితిలో కూడా క్షమించడం జరగదు. అదే స్థితిలో వారు బహుదైవారాధన స్థితిలోనే చనిపోయినట్లయితే వారు నరక శిక్షకు పాత్రులైతారని కూడా చెప్పడం జరిగింది. మరి సోదర మహాశయులారా, చాలా గ్రంథాల్లో ఆయన గురించి తెలియజేయడం జరిగింది. భూమి అందే కానీ, ఆకాశం అందే కానీ, నీటి అందే కానీ ఆయనకు సాటి సమానము కల్పించకూడదు, ఆయన రోషం గల దైవం అని కూడా తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, మానవ మాతృలమైన మనమే మనకు ఒక నికృష్టమైన రూపం, ఒక కోతి రూపము కానీ ఒక తాబేలు రూపము కానీ ఈ విధంగా కల్పించినప్పుడు మనకే ఆగ్రహం కలుగుతుంది. మరి ఆ సర్వశక్తి సంపన్నుడైన దైవానికి మనము చెట్టుగా, పుట్టుగా, పుట్టగా, నక్షత్రాలుగా, గ్రహాలుగా వీటన్నిటినీ మనం భాగస్వామ్యం కల్పించినట్లయితే దేవునికి ఆగ్రహం కలిగేదానికి, తద్వారా మనము శిక్షకు కారణమయ్యేదానికి కూడా అవకాశం ఉంది. అందుకోసమే ఆ కరుణామయ దైవము పవిత్ర ఖురాన్లో ఒక చోట తెలియజేయడం జరుగుతుంది.
ఎవరినైతే మీరు దైవాలుగా భావిస్తూ ఉన్నారో, ఒక చీమ లాంటి చిన్న దోమను కూడా వాటిని సృష్టించే శక్తి లేదని, ఈ అండపిండ బ్రహ్మాండం, ఈ సృష్టి ఏవైతే ఉందో దాన్ని ఉనికిలోకి తీసుకొని వచ్చి పటిష్టమైన వ్యవస్థలో నడిపేవాడు ఆ కరుణామయుడైన దైవం. కాబట్టి ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు, గుణగణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణగణాలను విశ్వసించి ఆ కరుణామయుడైన దైవం పైన దృఢమైన విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం దూరమయ్యే విధంగా సమాధుల పట్ల, మహనీయుల పట్ల, దైవదూతల పట్ల, ఇక్కడ దైవం కాకపోయినా వేరే వారు మాకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు, సంతానాన్ని ప్రసాదిస్తారు, అక్కడ పోతే మనకు అనుగ్రహం కలుగుతుంది అని చెట్లు చేమల దగ్గర, నక్షత్రాలను, గ్రహాలను దైవానికి భాగస్వాములు కల్పించినట్లయితే దేవుని యొక్క ఆగ్రహానికి గురయ్యేదానికి అవకాశం ఉంది. మరి సోదర మహాశయులారా, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలకు సంబంధించి పవిత్ర ఖురాన్లో దాదాపు 2200 వాక్యాల్లో ఆయన యొక్క శక్తి సామర్థ్యాల గురించి తెలియజేయడం జరిగింది. అవన్నీ విషయాలన్నీ ఒకే సందర్భంలో చెప్పేదానికి సాధ్యం కాదు. దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తాయి ఇన్షాల్లా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకొని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగాలని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.